Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. ఆయన నీ కార్యము నెరవేర్చును. అవును, దేవునికి ప్రియ సహోదర సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. అవును, నీవు అనేకమైన కార్యములు తలపెట్టి అవి నెరవేరలేనందున వాటి వైపు చూస్తూ అనేక దినములు మరి విసిగి వేసారుతున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో ఈ దినం మాట్లాడుతున్నారు. నేను నీ కార్యములను సఫలపరచుదును. అవును, ఆయన నీ మార్గములను అడుగుచున్నాడు. నీ మార్గములు నాకు అప్పగించగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన రీతిగా, నా తలంపులు వంటివి కాదు మీ తలంపులు, నా మార్గములు వంటివి కాదు మీ మార్గములు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతుండగా, ఇంతవరకు నీ ఇష్టానుసారమైన మార్గంలో తిరిగి నీకు నచ్చినట్లు ఒకలా చేస్తే ప్రభువైన యేసుక్రీస్తు దినము నీ మార్గములను ఆయనకి అప్పగించమంటున్నాడు. అవును, నీ మార్గములను ఆయనకు అప్పగించగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ కార్యమును నెరవేరుస్తానని, నువ్వు ఎదురు చూస్తున్న ఆ ఫలితాలు నీకు దయచేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుచుండగా వాక్యమును విన్న నీవు మరి నీ మార్గములను ఆయనకు అప్పగించగలిగితే ఆయన నీ కార్యములను సఫలపరుస్తాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈనాటి వాగ్దానమును చూచిన విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. వారి కార్యము నెరవేరాలని ఆశ కలిగి ఉండగా ప్రతి బిడ్డ యొక్క కార్యమును నెరవేర్చండి, మహిమ పొందండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.